హలో ఫ్రెండ్స్, ఈరోజు అల్లం గురించి కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. ఎగిసిపడే వాతానికి తిరగలేని కళ్ళెం అల్లం. మహా ఔషధం అని సంస్కృత పేరున్న ఒక గొప్ప వనమూలిక అల్లం. మన వంటగదిలోకి వచ్చేసరికి దాని ప్రాముఖ్యతను కోల్పోయి కేవలం మసాలా దినుసుల్లోనూ ఉప్మా తిరుగుమాతల్లో ఒక భాగంగా మిగిలిపోయింది. అల్లాన్ని కేవలం ఆహార పదార్థంగా కాక దానిలోని ఉత్తమ ఔషధ గుణాలను మన ఆరోగ్య పరిరక్షణకు ఉపయోగించుకో లేకపోతే అల్లానికి జరిగే నష్టమేమీ లేదు. నష్టం అంతా మనకే. చాలా వ్యాధులు రాకుండానే నివారణ అయ్యేలా చేయగలిగే మహా ఔషధి అల్లాన్ని మనం సద్వినియోగం చేసుకోలేదనుకోండి, మనకే అనవసరంగా మెడికల్ బిల్లులు పెరుగుతుంటాయి. రోగం వచ్చాక డాక్టర్ని వెదుక్కునే కన్నా రోగం రాకుండా చేసే మంచి డాక్టర్ని తెచ్చి మన వంటింట్లో పెట్టుకోవడం మంచి ఉపాయం కదండి. అల్లం వేడి చేస్తుంది, కానీ పైత్యాన్ని వాతాన్ని తగ్గిస్తుంది. సమస్తమైన పైత్యపు లక్షణాలకు అల్లం అద్భుతమైన మందు. కడుపులో ఉండే రకరకాల చెడు పదార్థాలను తినేసి చీపురుతో కడిగినట్లు కడిగేయగల శక్తి అల్లానికి ఉంది. పేగుల్లో పేరుకుపోయే వాతాన్ని తగ్గిస్తుంది. పేగుల్లో వాతం పేరుకుండా చేయగలగడం వలన శరీరం మీద కనిపించే వాతపు లక్షణాలన్నీ తగ్గుతాయి. సయటికా, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, మడమశూల, శరీరంలోని ఇతర జాయింట్లలో నొప్పులు, ఆఖరికి పక్షవాతంతో సహా సమస్త వాతరోగాల్లోనూ అల్లం వాతాన్ని అరికట్టి వ్యాధి త్వరగా తగ్గేలా చేసేందుకు దోహదపడుతుంది. విరోచన బద్ధకాన్ని పోగొడుతుంది. రోజూ గడియారం గంట కొట్టినట్టు ఒకే సమయానికి విరేచనాన్ని సాఫీగా అయ్యేలా చేస్తుంది. శరీరంలో వాతం పెరగకుండా ఉండేందుకు ఈ విధంగా ఇలా తోడ్పడుతుందన్నమాట. భోజనానికి ముందు అల్లం తినండి, వ్యాధులు మీ జోలికి రాకుండా ఉంటాయి. అన్నం తినేటప్పుడు మొట్టమొదట ఏ ఆహార పదార్థం తినాలనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం విందు భోజనాల్లో ముందు స్వీట్లు తెచ్చి పెడతారు. భోజనానికి ముందు తీపి పదార్థాలను తినడం వలన ఆకలి చనిపోతుంది. అన్నం మీద ఇష్టత కలగాలంటే, నోటికి చక్కగా రుచి తెలియాలంటే, తిన్నది ఏ విధంగానూ ఇబ్బంది లేకుండా జీర్ణం అయిపోవాలంటే మీరు భోజనానికి ముందు అల్లాన్ని తినాలి. అల్లాన్ని తింటే రోగాలు రాకుండా ఉంటాయని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. భోజనాగ్రే సదాపద్యం లవణార్థక భక్ష్యం అని శాస్త్రంలో ఉంది.
అల్లాన్ని సన్నగా ముక్కలుగా తరగండి లేదా మెత్తగా దంచండి. అందులో తగినంత సైంధవ లవణం కలపండి. సైంధవ లవణం దొరకపోతే మామూలు ఉప్పు కలపచ్చు. సైంధవ లవణం అయితే మంచిది. ఇలా లవణాన్ని కలిపి అల్లాన్ని ఒక సీసాలో అట్టే పెట్టుకుంటే వారం రోజులు నిలవ ఉంటుంది. రోజు ఒక చెంచా మోతాదులో ఈ అల్లం లవణం మిశ్రమాన్ని అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని మొట్టమొదట తినండి. ఆ తర్వాత మీకు ఇష్టమైన భోజనం చేయండి. ఇలా చేస్తే నోటికి రుచికి పుట్టిస్తుంది, నోటికి రుచిని పుట్టిస్తుంది, నాలుకని కంఠాన్ని శుద్ధి చేస్తుంది, ఆకలిని పెంచుతుంది, నాలుక మీద జిగురుపోయి నోటికి రుచి తెలుస్తుంది, అన్నం తినాలని కోరిక పెరుగుతుంది. భోజనం తర్వాత భుక్తాయాసం ఉండదు. స్థూలకాయాలు, కొవ్వు ఎక్కువగా ఉన్నవారు కూడా దీన్ని తీసుకోవచ్చు. వేడి చేయడాన్ని చూసుకుంటూ పరిమితంగా రోజు ఈ విధంగా అల్లాన్ని తీసుకుంటే ఊపిరితిత్తుల్లో చేరిన కఫం కరిగిపోతుంది. దగ్గు, జలుబు, ఆయాసం తగ్గుతాయి. ఇతర ఎలర్జీ లక్షణాలు కూడా దీని వలన తగ్గుతాయి. రక్తం తక్కువగా ఉన్నవారు, లివర్ వ్యాధులున్నవారు, లివర్ ఎన్లార్జ్మెంట్ వచ్చిన వారు, కడుపులో మంట, కడుపులో నొప్పితో బాధపడుతున్న, బోధకాలు మూత్ర వ్యాధులతో బాధపడుతున్నవారు, షుగర్, బీపీ వ్యాధులున్నవారు, అజీర్తి విరోచనాలు అవుతున్నవారు ఈ విధంగా రోజు అల్లాన్ని తింటే వారికి చికిత్స చాలా త్వరగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. క్షయవ్యాధి ఉన్నవారు దీన్ని తప్పకుండా తినాలి. తింటే గాని వారు బలమైన ఆహారాన్ని తీసుకోవడానికి కావలసిన జీర్ణశక్తి రాదు. కృషించిపోతున్న వారందరికీ ఈ ఉపాయం చాలా మంచిది. ఇంకా అల్లం గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లెంతింగ్ ఎక్కువైపోతుంది. Bye friends.